ఆర్థిక సుడిగుండంలో చిక్కుకుపోయిన ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలని CM Chandrababu ప్రధానిని కోరారు. జగన్ ప్రభుత్వ దుష్పరిపాలనతో ఆర్థిక వనరులన్నీ ఆవిరైపోయాయని చెప్పారు. వచ్చే ఆదాయం జీతాలు, పింఛన్లు, అప్పులు తీర్చడానికి కూడా సరిపోవడం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం తగిన చేయూతనివ్వాలని కోరారు. ఇదే సమయంలో రాష్ట్ర సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. 2014లో రాష్ట్రాన్ని అశాస్త్రీయంగా విభజించడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న సమస్యలు, దానికి తోడు గత 5 ఏళ్ల జగన్ దుష్పరిపాలన వల్ల తలెత్తిన ఇబ్బందులను వివరించారు. గత ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి కోసం దీర్ఘకాలిక ప్రణాళికతో పనిచేయకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ దారుణంగా దెబ్బతిన్నట్లు వివరించారు. కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా చేయూతనివ్వకపోతే ఈ సవాళ్ల నుంచి బయటపడడం కష్టమని ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానమంత్రి మోడీతో పాటు కేంద్ర మంత్రులు అమిత్ షా, పీయూష్ గోయల్, నితిన్ గడ్కరీ, శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్, హర్దీప్ సింగ్ పూరి, 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద పనగడియాలతో వరుసగా సమావేశమయ్యారు. వికసిత భారత్తో పాటు వికసిత ఆంధ్రప్రదేశ్కు ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని అమిత్ షా పేర్కొన్నారు. ఏపీ సీఎం చంద్రబాబుతో దేశం, రాష్ట్ర పురోగతిని వేగవంతం చేయడానికి సంబంధించిన అనేక అంశాలపై చర్చించామంటూ ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మళ్లీ అభివృద్ధి బాట పడుతుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పేర్కొన్నారు.